Telugu సినిమాకే గర్వకారణంగా నిలిచిన ప్రముఖ హాస్యనటుడు దివంగత అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్నమ్మ గారు తొంభై నాలుగేళ్ల వయసులో కన్నుమూసిన సంఘటన సినిమా రంగాన్ని పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన అని చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే అల్లు రామలింగయ్య గారి గురించి, కనకరత్నమ్మ గారి గురించి ఇంకొకసారి మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా అల్లు రామలింగయ్య గారి కుటుంబం గురించి, అందులోనూ ఆయన కొడుకు ప్రముఖ ప్రొడ్యూసర్ అయిన అల్లు అరవింద్ గారి గురించి కావచ్చు, ఆయన కూతుళ్ళ గురించి, మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, ఇలా ఒక్కసారి మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీకి సంబంధించిన మనకు తెలియని ఎన్నో రకరకాల ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అలాంటి ఎన్నో విషయాల గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక అరుదైన ఆశ్చర్యకరమైన విషయం. అల్లు రామలింగయ్య గారి ఇంటికి కోడలిగా అడుగుపెట్టి మొదటి రోజు నుండి నేటి వరకు ఆ ఇంటికి కోడలిగా మాత్రమే కాకుండా తల్లిగా, భార్యగా, నాయనమ్మగా ఇలా ఎన్నో రకాల పాత్రలు పోషిస్తూ ఎంతో కీలక పాత్ర వహిస్తున్న అల్లు అరవింద్ గారి భార్య అయిన నిర్మలా గారి గురించి, ముఖ్యంగా ఆవిడ తన అత్తగారిని కోల్పోయిన తర్వాత ఆవిడ గురించి వెలుగులోకి వచ్చిన ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే అల్లు రామలింగయ్య గారి ఏకైక కోడలు అల్లు అరవింద్ గారి భార్య నిర్మలా గారి గురించి మాట్లాడుకుందాం. నిర్మలా గారిని అల్లు రామలింగయ్య గారు ఏరి కోరి కోడలిగా తెచ్చుకున్నారట. దానికి గల కారణం నిర్మలా గారి పెదనాన్న అల్లు రామలింగయ్య గారికి ప్రాణ స్నేహితుడు. ఒకానొక సందర్భంలో మా అరవింద్ సినిమాల్లోకి అడుగుపెట్టాడు, ప్రొడ్యూసర్గా మారాడు, వాడికంటూ సంపాదన కూడా ఉంది, వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నాము, కాకపోతే వాడికి పల్లెటూరి అమ్మాయి కాకుండా విజయవాడ అలాంటి ప్రాంతాల్లో పెరిగిన అమ్మాయి అయితే హైదరాబాద్లో వాడితో పాటు ఉండగలదు అని వాడికి నమ్మకం, అందుకే అలాంటి అమ్మాయి కోసం వెతుకుతున్నాను, ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పు అని చెప్పి అల్లు రామలింగయ్య గారు ఆయన స్నేహితుడితో ఒక సందర్భంలో మాట్లాడారట. అయితే దానికి ఆయన ఎవరో ఎందుకు, స్వయాన మా తమ్ముడి కూతురే ఉంది, ఇక ఆ అమ్మాయి కూడా డిగ్రీ వరకు చదువుకుంది, చాలా అణుకువగా ఉంటుంది, పైగా ఎంతో నెమ్మదస్తురాలు, ఉమ్మడి కుటుంబంలో పెరిగింది, ఆ అమ్మాయిని ఒక్కసారి నువ్వు చూస్తే నీకు తప్పకుండా నచ్చుతుంది అని చెప్పారట. అనుకున్నదే తడవుగా అల్లు రామలింగయ్య గారు ఇక నిర్మలా గారిని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇక నిర్మలా గారిని చూసి అమ్మాయి చాలా బాగుంది, నాకు నచ్చేసిందిరా అని అక్కడ చెప్పేయడం మాత్రమే కాదు, ఇంటికి వచ్చి విషయాన్ని చెప్పి ఒక్కసారి తన కొడుకు కూడా చూపిస్తే బాగుంటుంది అని అనుకొని అల్లు అరవింద్ని మరియు ఆయన భార్యని తీసుకుని పెళ్లి చూపులకి వెళ్ళడం జరిగింది. ఇక పెళ్లి చూపుల్లో అందరూ అమ్మాయిని చూస్తూ ఉంటే అమ్మాయి మాత్రం అరవింద్ గారిని చూడకపోవడం, ఎంతసేపటికి అరవింద్ గారు ఎంత ఎదురు చూస్తున్న నిర్మలా గారు తలెత్తి తన వైపు చూడకపోవడంతో ఒక్కసారి తలెత్తి తన వైపు చూడమనండి, చూస్తేనే కదా తెలుస్తుంది తనకు నచ్చానో లేదో అని అనడంతో ఇలా చూసి నేను మీకు నచ్చానా అని అరవింద్ గారు అడగగానే మా అమ్మా నాన్నని అడగండి అని చెప్పి వెళ్ళిపోయిందట.
ఇక అదే తన అంగీకారం అనుకున్నారు తల్లిదండ్రులు. అలా మొత్తానికి పంతొమ్మిది వందల డెబ్బైలో అరవింద్ గారి అరవింద్ గారు నిర్మలా గారిల పెళ్లి జరిగింది. ఇక పెళ్లి నాటి సమయానికి ఇంట్లో మిగతా వాళ్ళెవరికీ పెళ్లిళ్ళు జరగకపోవడం,
కొంతకాలానికే అల్లు రామలింగయ్య గారి రెండవ కూతురు అయిన వసంత పెళ్లి కూడా జరిగింది. కాకపోతే అప్పటికి సురేఖ గారికి పెళ్లి కాలేదు. మరోపక్క సురేఖ గారు అంతేకాకుండా నిర్మలా గారి వయసుకు చెందిన వాళ్ళు అవ్వడం, పైగా వదిన ఇంటికి రావడంతో నిర్మలా గారికి అంతేకాకుండా సురేఖ గారికి మంచి అనుబంధం ఉండేదట. వీళ్ళిద్దరు వదిన మరదళ్ళ మాదిరిగా మాత్రమే కాకుండా మంచి స్నేహితురాలుగా కూడా ఉండేవాళ్ళట. అలా అల్లు రామలింగయ్య గారి ఇంటికి కోడలిగా వచ్చిన అల్లు నిర్మలా గారు ఎంతో అణుకువగా నిదానంగా ఉండడం, మరోపక్క అల్లు అరవింద్ గారి కోపం కానీ అల్లు అరవింద్ గారి పద్ధతులు కానీ మొదట్లో అర్థమయ్యేది కాదట. అల్లు అరవింద్ గారిని అర్థం చేసుకోవడానికి చాలా సమయమే పట్టిందట. కాకపోతే అల్లు రామలింగయ్య గారు మాత్రం ఆయనకి పెద్ద కో ఆయన కోడలంటే చాలా అభిమానం. ఎప్పుడు అమ్మాయి అమ్మాయి అని పలకరిస్తూ ఉండడం, ఓ పక్క ఇంట్లోని వాళ్ళందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఆయన కోడల్ని కూర్చోబెట్టుకొని అన్ని రకాల విషయాల గురించి మాట్లాడుతూ ఉండేవారు. ఇదిలా ఉంటే అల్లు రామలింగయ్య గారు వయసు మీద పడి అనారోగ్యంతో బాధపడుతున్న రోజుల్లో స్వయాన తానే దగ్గరుండి ముద్దలు కలిపి నోట్లో పెట్టేదట. ఇక తన అత్తగారు కూడా మంచంలోనే ఉండడం, వీల్ చైర్కే అంకితమైపోవడం, పెద్దగా మాట్లాడలేకపోవడం, పైగా కళ్ళు కూడా కనిపించకపోవడంతో అత్తగారి బాధ్యతలన్నీ కూడా ఆవిడ చివరి రోజు వరకు దగ్గరుండి చూ సమయానికి భోజనం పెట్టడం, మందులు వేయడం, ఇలా అన్నీ ఆవిడే చూసుకున్నారట. అందుకే ఆవిడ పోయినప్పుడు తనకి అత్తగారిని కాదు తల్లిని కోల్పోయాను అంటూ కన్నీరు మున్నీరు అయిన వైనం. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి అల్లు అరవింద్ గారు తన తల్లిని కోల్పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే అత్తగారిని కోల్పోయిన తర్వాత అల్లు నిర్మలా గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.